నూనె అది మొత్తం చల్లారినాక కలపాలి, లేకపోతే పాడైపోతుంది.
ఏమేమి వేశారు ఇందులో ఇంగ్రీడియంట్స్?
ఓమ, నువ్వులు, ఉప్పు.
అంతేనా?
అంతే.
ఏం పిండి ఇది? తడి పిండా లేకపోతే మామూలు పిండా?
తడిపిండి. బియ్యం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే మిల్లాడించాలి. మిల్లాడించి తెచ్చుకున్న తర్వాత నువ్వులు, ఓమ, ఉప్పులు, ఉప్పు వేసి కలుపుకోవాలి. నీళ్ళు పోసి కొంచెం మెత్తగా కలుపుకోవాలి.
ఓకే.
కలుపుకొని మంచం మీద ఒక క్లాత్ వేసుకొని మంచము బల్లానో ఏదో, లేదా కింద కూర్చునే వాళ్ళు కింద చాపో బట్టో ఏదో వేసుకొని దాని మీద ముందు బొడ్డెమ్మ పెట్టాలి. పెట్టి ఇట్లా బిళ్ళలాగా చేసి బొడ్డెమ్మలాగా పెట్టాలి.
అంటే ఏంటి? ఎందుకు పెట్టాలి అలా?
అది దేవుడికి పెట్టి బొట్లు పెట్టాలి.
ఓకే.
బొట్టు పెట్టుకోవాలి మనం. పెట్టుకొని దాని చుట్టూ ముందు చుట్టిన తర్వాత ఇట్లా చుట్టుకోవాలి. చుట్టుకున్నాక తర్వాత మొత్తం చుట్టుకోవాలి.
ఓకే, చుట్టుకునేది మళ్ళీ చూపిస్తారా?
చూపిస్తాం.
Okay, thank you.
ఏమంటున్నాడు? ఏం మెత్తగా పట్టలేవి పిండి. వరుస వరుస ఏదో లెక్కేస్తారు. లెక్కేస్తే జీరో రాకూడదు. జీరో వస్తే దొరకనట్టు. 6 9 వస్తే దొరికినట్టే ఏదో అంటారు.
ద్వారా పోయిన వస్తువు ఎక్కడుందో కనుక్కోవచ్చా?
ఏ తల్లి అనుగ్రహము కొరకు లోకములో.
అక్కడ అటు ఇది ఇయ్యి. ఇప్పుడు చాలు, తర్వాత ఇగో. ఎంత కాదు మరి. నూనె కొంచెం అది పేలుతుంది.
పచ్చిది ఒకటి పడ్డది.
ఆ?
పచ్చిది ఒకటి పడ్డది.
లేను లే.
ఏం పడవు, మీద పడవు.